ఆ ఊరి పేరు Bhairavakona. చల్లటి సాయంత్రం, సూర్యుడు అస్తమిస్తున్న సమయంలో పచ్చటి పైరుగాలి ప్రశాంతంగా వీస్తోంది. అమావాస్య కారణంగా నిశీధి అలుముకుంటున్న ఆకాశానికి వెలుగునిచ్చే చంద్రుడు లేక కారు చీకటి కమ్ముతోంది. అప్పటి వరకు ఊరంతా తిరిగిన పక్షులన్నీ నెమ్మదిగా తిరిగి వాటి గూటికి చేరుకుంటున్నాయి. ఆ నిశ్శబ్దంలో గుడ్లగూబల అరుపులు, తీతూపిట్ట చప్పుళ్ళు, దూరం నుంచి వినిపిస్తున్న కుక్కల ఏడుపులు, నక్కల ఊళలు చెవిని తాకుతూ ఆ ఊరి వాతావరణాన్ని మరింత భయంకరంగా మారుస్తున్నాయి. ఆ చీకటిని తరిమేయడానికి అన్నట్టు చుట్టుపక్కల ఊర్లలో మిణుకు మిణుకుమంటూ గుడ్డి దీపాలు వెలుగుతున్నాయి. అప్పటికే వరిమడిలో నీళ్లు కట్టి లేట్ అయిపోవడంతో కంగారుగా పొలం నుంచి పైకొస్తున్నాడు ఆ ఊరిలోని ఓ రైతు. పొలం గట్టు వరకు మామూలుగా వచ్చిన అతను తన కాళ్ల కట్టుపడుతున్న లుంగీని పైకి కట్టుకుంటూ ఒక్కసారిగా పరుగందుకున్నాడు. అలా పరుగు తీస్తున్న అతని ఊపిరి భారం అయిపోతున్నా అతను పరుగు మాత్రం ఆపలేదు. అతని ముఖంలో భయం, కంగారు స్పష్టంగా కనిపిస్తుంటే ప్రాణాలను అరచేతిలో పట్టుకుని మరీ పరిగెడుతున్నాడు. ఆయాసంతో అతని ఒళ్లంతా చెమటలు పట్టేయడంతో గట్టిగా రొప్పుతూ వెనక్కి తిరిగి చూస్తూనే పరిగెత్తుతూ పరిగెత్తుతూ ముందు వెనక ఆలోచించకుండా అక్కడ ఉన్న ఒక పాడుబడిపోయిన అమ్మవారి ఆలయంలోకి దూరిపోయాడు. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న ఆ గుడిలో గంటలు గణ గణ గణగణమంటూ మోగుతుంటే ఆ గుడి పక్కనే ఎప్పటి నుంచో మూసేసిన బావిలో నుంచి విపరీతమైన నీటి శబ్దం రావడం మొదలైంది. ఆ మరుక్షణమే ఒక్కసారిగా ఆ అన్న పెద్ద అరుపు. ఆ అరుపు విన్న అతను మూసేసిన ఆ గుడి తలుపుల్ని చూస్తూ, అమ్మా అమ్మా, కనకదుర్గమ్మ తల్లి, కనకదుర్గమ్మ తల్లి కాపాడమ్మా అని బాధగా వేడుకుంటుంటే ఆ వేడుకోలును హేళన చేస్తూ అన్న ఒక భయంకరమైన నవ్వు వినబడింది. ఆ మరుక్షణమే ఆ ఊరి పొలిమేరలో భయంకరమైన గాలి వీయడం మొదలైంది. ఆ గాలి ఎలా ఉందంటే ప్రపంచ నాశనం కోసం విలయ తాండవం చేస్తున్న వికృతమైన సుడిగాలిలా ఉంది. ఆ గాలిలో నుంచి నెమ్మదిగా ఘల్ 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 అంటున్న గజ్జల చప్పుడు చాలా స్పష్టంగా వినిపిస్తోంది. అప్పటికే ఆ ఊరిలో ఉన్న ప్రతి ఇంటి తలుపులు బిగుసుకున్నాయి. ఆ ఊరి పరిసరాలు మొత్తం ఒక రకమైన రక్తపు వాసనతో నిండిపోయాయి. ఆ గజ్జల చప్పుడు చేరువయ్యే కొద్దీ ఆ ఇళ్లలో ఉన్న వారందరి గుండె సడి అమాంతం పెరిగిపోయింది. ఆ గజ్జల చప్పుడు పొలిమేరలకు దగ్గరలో ఉన్న ఓ ఇంటి ముందు నెమ్మదించింది.